రాయలసీమ మొన్నటి వరకు వైకాపాకు కంచుకోట అని చెప్పవచ్చు. రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో ఏకంగా నలభై తొమ్మిది స్థానాల్లో విజయం సాధించి మాకు తిరుగులేదని చెప్పింది. అలాంటి పరిస్థితి నుంచి కర్నూలు, కడప లాంటి జిల్లాల్లో కనీసం ఖాతా కూడా తెరవలేదు. ఈ ఎన్నికల్లో నలభై ఐదు అసెంబ్లీ, ఐదు లోక్సభ స్థానాల్లో విజయబావుటా ఎగరవేసింది కూటమి. వైఎస్ కుటుంబానికి విధేయత ప్రకటించే కడపలోనూ ఫ్యాన్ రెక్కలు విరగ్గొట్టారు ప్రజలు. వైకాపా సామాజిక వర్గాలకు పట్టున్న కర్నూల్లో పట్టు లేకుండా చేశారు. అనంతపురం క్లీన్ స్వీప్ చేసి కూటమికి తిరిగే లేదని నిరూపించారు. మొత్తంగా అధికార పార్టీ కళ్లు బైర్లు కమ్మేలా దెబ్బకొట్టి రాయలసీమ సింహభాగం సీట్లను సొంతం చేసుకుంది కూటమి. రాయలసీమలో గతంలో ఎన్నడూ లేని కొత్త రికార్డులను సృష్టించింది.
ఆంధ్రుల ఆరాధ్య దైవంగా కీర్తించే నందమూరి తారక రామారావు పార్టీని స్థాపించిన ఎనిమిది నెలల్లోనే తెదేపాను అధికారంలోకి తీసుకొచ్చిన సమయంలోనూ, అతి భీకరమైన తెదేపా గాలులు వీచిన పంతొమ్మిది వందల తొంభై నాలుగు ఎన్నికల్లోనైనా రాయలసీమ జిల్లాల్లో కొన్ని చోట్ల తెదేపా గెలుపొందలేదు. కానీ రికార్డుల్ని తిరగరాస్తూ రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో ఆ స్థానాలు కూటమి సొంతం చేసుకుంది. అనంత, కర్నూలు, కడప, చిత్తూరు జిల్లాల పరిధిలోని యాభై రెండు శాసనసభ, ఎనిమిది లోక్సభ స్థానాల్లో కూటమితో కలిపి నలభై ఐదు శాసనసభ స్థానాలు, ఐదు లోక్సభ స్థానాల్లో విజయబావుట ఎగరవేసింది. అనంతపురం జిల్లాలో భాజపాతో కలిసి పద్నాలుగు శాసనసభ, రెండు లోక్సభ సీట్లు కైవసం చేసుకోవడం ద్వారా వైకాపా ఖాతా తెరవకుండా మూసేసింది. కర్నూలు జిల్లాలోని పద్నాలుగు శాసనసభ, రెండు లోక్సభ స్థానాల్లో మిత్రపక్షం భాజపాతో కలిసి పన్నెండు శాసనసభ స్థానాల్లో, రెండు లోక్సభ స్థానాల్లో విజయం సాధించి వైకాపాను రెండు శాసనసభ స్థానాలకు పరిమితం చేసింది. జగన్మోహన్ రెడ్డి సొంత జిల్లా కడపలో ఏడు శాసనసభ స్థానాల్లో విజయం సాధించి వైకాపాను మూడు స్థానాలకు కట్టడి చేసింది.
తీర్పుకు అనుగుణంగా, వాళ్ళ ఆశలకు అనుగుణంగా, వాళ్ళ ఆకాంక్షలకు అనుగుణంగా మేము మరింత కష్టపడి పనిచేసి చంద్రబాబు నాయుడు గారి ఆధ్వర్యంలో ఈ రాష్ట్రాన్ని అన్ని రంగాల్లోనూ అగ్రగామిగా నిలపడానికి, సంక్షేమ రంగంలో కూడా భారతదేశంలో ప్ర అగ్రగామిగా నిలపడానికి మేమందరం కూడా మరింత శ్రద్ధతో భక్తితో పనిచేస్తామని మీ అందరికీ నేను మనవి చేస్తాను.
మూడున్నర దశాబ్దాలుగా వైఎస్ కుటుంబానికి కంచుకోటగా ఉన్న ఉమ్మడి కడప జిల్లాలో రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో పదికి పది స్థానాలను వైకాపా కైవసం చేసుకోగా ఈసారి కూటమి కోలుకోలేని దెబ్బ కొట్టింది. కడపలో రెండు వేల పద్నాలుగు ఎన్నికల్లో ఒక సీటు, రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో ఖాతానే తెరవలేకపోయిన తెదేపా ఈ ఎన్నికల్లో రికార్డు సృష్టిస్తూ విజయాలు సాధించింది. తెదేపా గాలితో పంతొమ్మిది వందల తొంభై నాలుగు ఎన్నికల్లో కడప జిల్లాలో ఆరు స్థానాల్లో విజయం సాధించింది. అదే రికార్డు విజయంగా ఉండేది. కానీ ఆ చరిత్ర తిరగరాస్తూ ఇప్పుడు కడప జిల్లాలో ఏకంగా ఏడు సీట్లలో కూటమి అభ్యర్థులు విజయం సాధించారు. వివేకా హత్య ఉదంతంతో వైఎస్ కుటుంబంలో చీలిక రావడం వైకాపాపై తీవ్ర ప్రభావం చూపింది. గతంలో రాజశేఖరరెడ్డి వారసునిగా కడప ప్రజలకు జగన్ దగ్గరవగా ప్రస్తుత ఎన్నికల్లో భిన్నమైన పరిస్థితులు ఎదుర్కొనక తప్పలేదు. తాను గెలవకపోయినా పర్వాలేదు, జగన్ గెలవకూడదు అన్న రీతిలో షర్మిల చేసిన ప్రచారం తెదేపాకు కలిసొచ్చింది. ఇటు షర్మిల, అటు బాబాయ్ హత్య రెండూ ప్రజల్ని ఆలోచింపచేయటంతో వైకాపా కంచుకోటకు బీటలు వారింది.
ఏదేమైనా కూడా రాబోయే కాలంలో చంద్రబాబు నాయుడు గారి మీద నా విశ్వాసం, నమ్మకం ప్రజలకై అవన్నీ కూడా ఎలా పోవాలో ఎలా చేయాలో కూడా చంద్రబాబు నాయుడు గారికి తెలుసు. ఆ విధంగా ముందుకెళ్తారని అందరూ కూడా ఉన్నారు.
నలభై ఒక్కేళ్ల తెదేపా చరిత్రలో మొదటిసారి కర్నూలు జిల్లా ప్రజలు తెదేపాకు పట్టం కట్టారు. ఉమ్మడి కర్నూలు జిల్లాలో పద్నాలుగు అసెంబ్లీ స్థానాలకు గాను కూటమికి పన్నెండు అసెంబ్లీ స్థానాలు, రెండు ఎంపీ స్థానాలు కట్టబెట్టారు. ఇరవై ఐదేళ్ల తర్వాత నంద్యాల, కర్నూలు ఎంపీ స్థానాలు తెదేపా కైవసం చేసుకోవడం విశేషం. మంత్రాలయం, ఆలూరు నియోజకవర్గాల్లో వైకాపా విజయం సాధించగా మిగిలిన పన్నెండు స్థానాల్లో ఆదోనిలో భాజపా, మరో పదకొండు స్థానాల్లో తెదేపా అభ్యర్థులు ఘన విజయం సాధించారు. వైకాపా నేతల భూ కబ్జాలు, యథేచ్ఛగా సాగిన దౌర్జన్యాలు, అరాచకాలు భరించలేని జనం ఓటుతో బుద్ధి చెప్పారు. ఇసుక మాఫియా, కల్తీ మద్యం, అన్ని రకాల ధరలు పెరిగిపోవడం, ఆస్తి పన్ను పెంపు, చెత్త పన్ను విధించడాన్ని భరించలేకపోయారు. ముందస్తు ప్రణాళికతో కార్యకర్తలు, పార్టీ శ్రేణులు తెదేపా సానుభూతి పరులకు అండగా ఉంటూ క్యాడర్లో ఉత్సాహం నింపుతూ సాగిన నారా లోకేష్ పాదయాత్ర, గెలుపు గుర్రాలకు టికెట్ల కేటాయింపు తెదేపా విజయానికి దోహదపడింది. బీసీల పార్టీగా తెదేపాను అభివర్ణిస్తూ సీట్ల కేటాయింపులో ఆయా వర్గాలకు ప్రాధాన్యత ఇవ్వడం, ముస్లిం మైనార్టీలకు సముచిత స్థానం, డోన్లో బుగ్గన అరాచకాలకు చెక్ పెట్టాలి అన్న లక్ష్యంతో బలమైన నేత కోట్ల సూర్యప్రకాష్ రెడ్డిని బరిలో దింపడం వంటి వ్యూహాలు తెదేపాను గెలుపు బాట పట్టించాయి.
ఎలా అయిపోయిందంటే నంద్యాల రాదు రాదు అన్నా కూడా మేము ఈ రోజు నంద్యాల జిల్లాలో తెలుగుదేశం పార్టీ స్వీప్ ఏడు నియోజకవర్గాల్లో స్వీప్ చేశారు. Why not one seventy five అనే ఏదైతే ఉందో వైసీపీ వాళ్ళది చాలా బాగా పనిచేసింది. ప్రతిపక్షం కూడా లేకుండా ఈరోజు మన తెలుగుదేశం పార్టీ అధికారంలోకి వచ్చింది.
ఆపత్కాలంలో తెదేపా వెన్నంటి ఉండే ఉమ్మడి అనంతపురం జిల్లా ప్రజలు ఈసారి తమ విధేయత చాటారు. జిల్లాలోని పద్నాలుగు శాసనసభ, రెండు లోక్సభ స్థానాల్లో తెదేపాకు పట్టం కట్టారు. యువగళం పేరుతో నారా లోకేష్, నిజం గెలవాలి పేరుతో చంద్రబాబు సతీమణి నారా భువనేశ్వరి పర్యటనలు తెదేపా శ్రేణుల్లో ఉత్సాహాన్ని నింపాయి. చంద్రబాబుపై జగన్ ప్రభుత్వం అక్రమ కేసు పెట్టి జైలుకు పంపిన ఘటన వైకాపాకు శరాఘాతమైంది. ఎన్నికల ముందు చంద్రబాబు నాయుడు ప్రజాగళం పర్యటనలు చేస్తూ ఉమ్మడి అనంతపురం జిల్లాలో రోడ్ షోలు నిర్వహించారు. ఒక్క ధర్మవరంలో కూటమి అభ్యర్థిగా బరిలోకి దిగిన భాజపా అభ్యర్థి సత్యకుమార్ గెలుపొందారు. హిందూపురం ఎమ్మెల్యే నందమూరి బాలకృష్ణ స్వర్ణాంధ్ర సాకార యాత్రల పేరుతో నిర్వహించిన రోడ్ షోలు విజయానికి దారులు వేశాయి. చిత్తూరు జిల్లా తెదేపా అధినేత చంద్రబాబు నాయుడు సొంత జిల్లా అయినా ఏనాడు ఆధిపత్యం ప్రదర్శించలేకపోయారు. నియోజకవర్గాల పునర్విభజనకు ముందు పదిహేను అసెంబ్లీ స్థానాలున్న చిత్తూరు జిల్లాలో అత్యధికంగా పద్నాలుగు స్థానాల్లో పంతొమ్మిది వందల తొంభై నాలుగు ఎన్నికల్లో విజయం సాధించారు. దాదాపు మూడు దశాబ్దాల తర్వాత ఆ స్థాయి విజయాన్ని ఈ ఎన్నికల్లో తెదేపా దక్కించుకుంది. పద్నాలుగు శాసనసభ స్థానాల్లో పన్నెండు స్థానాల్లో విజయం సాధించగా రెండు లోక్సభ స్థానాల్లో ఒకదానిలో విజయం సాధించింది. ఎన్నికలకు దాదాపు నెల ముందే అభ్యర్థుల్ని ప్రకటించడం, గెలుపు గుర్రాల కోసం సుదీర్ఘ పరిశీలన వంటి వాటితో ఎన్నికలకు పకడ్బందీగా ముందుకు వెళ్లడం కూటమికి బాగా కలిసొచ్చింది. ఐదేళ్ల వైకాపా అరాచక పాలనపై అధినేతగా ముందుండి శ్రేణుల్ని పోరాటాలకు నడిపించడం, తీవ్ర నిర్బంధాల్లోనూ అలుపెరగక చేసిన పర్యటనలు తెదేపా గెలుపునకు దోహదపడ్డాయి. ఇలా మొత్తంగా రాయలసీమలో మాకు తిరుగులేదని విర్రవీగిన జగన్మోహన్ రెడ్డికి కర్రు కాల్చి వాత పెట్టారు ప్రజలు. ఆయన అడ్డాను అడ్రస్ లేకుండా గల్లంతు చేసి కూటమికి తిరుగులేని విజయాన్నందించి రాయలసీమలో ఫ్యాక్షన్ కాదు, పర్ఫెక్ట్ నిర్ణయాలు కూడా తీసుకుంటారని నిరూపించారు.